ఈరోజు 27 వార్డులో గల సాయిబాబా స్లం సమైక్య ఆధ్వర్యంలో సర్వసభ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో 20 సంఘాల సభ్యులు హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో 2022 నుండి 23 వరకు సంవత్సరం వరకు సమైక్యలో నిర్వహించిన జమలు చెల్లింపులు, సంఘాల పనితీరుపై చర్చించుకోవడం జరిగింది. ఈ సంవత్సరం గాను సమైక్య లాభాల్లో ఉందని ఆడిట్ రిపోర్ట్ ప్రకారం ఇవ్వడం జరిగింది. పదాధికారుల ఎంపికపై చర్చించుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో బ్యాంకు లోన్ల పైన యూనియన్ బ్యాంక్ ఫీల్డ్ ఆఫీసర్ గారు సంఘాల సభ్యులకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వార్డ్ కౌన్సిలర్ చొప్పదండి లలిత, మెప్మా సిబ్బంది TMC Rajamani, ward CEO Shrimati Mahalakshmi, union bank field officer sir ఓబీలు ఆర్పీలు ఇట్టి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
తీసుకొని 59 సంవత్సరాల లోపు ఆమె చనిపోతే వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్ వర్తిస్తుంది. అంటే అట్లా చనిపోతే, అంటే మార్చి 14 తర్వాత చనిపోయిన ఆమె వాళ్ళకు చనిపోతే ఇన్సూరెన్స్ వర్తిస్తుంది. ఆమె చనిపోయినాక death certificate, Aadhaar card, ration card, bank account, సంఘం తీర్మానము, సమైక్య తీర్మానము, సిఓ సంతకము, టీఎంసీ మేడం సంతకం చేయించి మనితకి ఇస్తే మనిత శ్రీనిధి మేడంకి ఇస్తుంది. మన బ్యాంకు లింకేజీ కూడా వాళ్ళకే ఫండ్ ఇచ్చారు, శ్రీనిధికి ఫండ్స్ ఇచ్చారు కాబట్టి అవి కూడా వాపసు వస్తాయి. కానీ వాపసు వస్తాయని మీరు ఏం చేయాలంటే డబ్బులు కట్టకుండా వదిలేయద్దు. ఎందుకంటే విఎల్ఆర్ లాస్ అవుతారు, అంటే వడ్డీ లేని రుణం లాస్ అవుతారు. కాబట్టి మీరు డబ్బులు కట్టుకుంటే మీకు పైసలు వచ్చేదాకా కట్టుకుంటున్నారు. శ్రీనిధి లెక్క మానేయద్దు. మేము క్లెయిమ్ అప్పచెప్పినాం మానేస్తామంటే కుదరదు. మీకు క్లెయిమ్ సెటిల్మెంట్ అయ్యి వచ్చేదాకా డబ్బులు కట్టాలి. అంటే ఎందుకు కట్టాలని నేను చెప్తా. ఇప్పుడు మనము 31 తారీఖు నాడు లోన్ తీసుకున్నాం. తీసుకుంటే ఎప్పుడు కట్టాలి లోను? ఫస్ట్ కట్టాలి కదా, 10 తారీఖు లోపల కట్టాలి. అది 10 రోజులైనా సరే 5 రోజులైనా సరే కట్టాలి. ఎందుకు కట్టాలంటే మనకు విఎల్ఆర్ ఎలిజిబుల్ కాబట్టి మనకు వడ్డీ రావాలంటే కట్టాలి. బ్యాంక్ అంటే అడుగుతాం. ఒకటి బ్యాంక్ అయినప్పుడు వడ్డీకి ఎలాంటి సంబంధం ఉండదు. బ్యాంక్ అంటే ఏంటి నేను చెప్తా వినండి. నేను అప్పిచ్చేదాన్ని, మీరు తీసుకునేవాళ్ళు, మీరు నాకు కడతారు, నేను మీకు ఇస్తా, అంతే సంబంధం. వడ్డీ అనేది ఎవరికి సంబంధం ఉంటుంది? మెప్మాకు మీకు సంబంధం ఉంటుంది. మీకు సంతకాలు పెట్టి బ్యాంకు పంపుతున్నామా, మెప్మాకు మీకు సంబంధం ఉంటుంది. అది కూడా ఇప్పుడు మెప్మాకు మీకు సంబంధం ఉంటుంది కానీ అది మేము రాసి పంపేది కాదు. ఇప్పుడు ఏమైంది, ఏదైనా అంత ఆన్లైన్ సిస్టమ్. మనకు టీసీఎస్ అనే సంస్థ ద్వారా ఆన్లైన్గా పెట్టారు. ఆన్లైన్లోనే మీది మీరు కట్టినది, మీరు ఏ తీరుగా కట్టినరో ఎట్లా కట్టినరో అది పోతుంది. తర్వాత ఆన్లైన్లో 9 మంది కనబడితే విఎల్ఆర్ రాదు. ఇంకొకటి, మా చుట్టమో పక్కమో అని నిజామాబాద్ ఆమెనో హైదరాబాద్ ఆమెనో కరీంనగర్ ఆమెనో పెట్టుకున్నారు. మీరు మీకు లోన్ వచ్చింది బాగానే ఉంది, అప్పుడు ఆధార్ సీడింగ్ లేదు, డిజిటల్ ఎంసీ లేదు పెట్టుకున్నారు. పెట్టుకున్నాక ఆమె అక్కడ లబ్ధి పొందుతుంది. అట్లా చేయబట్టి ఏమవుతుంది, మీకు ఆ సభ్యురాలు అక్కడ సంఘం ఉంది, ఆమెకి ఏం రాసిచ్చారు? ఓన్లీ తీర్మానం రాసిచ్చారు. ఆన్లైన్ ఆమె డిలీట్ కాలేదు, ఇక్కడ ఎక్కింది. అట్లాంటప్పుడు మీకు ఈఎల్ఆర్ రాదు. ఎందుకంటే సభ్యురాలు అక్కడ లబ్ధి పొందుతుంది కాబట్టి, ఇక్కడ మన దగ్గర ఉంది కాబట్టి ఆ మొక్క చేయబట్టి 9 మంది నష్టపోతారు. ఇవన్నీ ఆలోచించుకొని మీకు వడ్డీ లేని రుణాలు అనేది ఇవన్నీ పాటిస్తేనే వస్తాయి. అర్థమైందా మీకు? ఇన్సూరెన్స్ గురించి అర్థమైందా? ఇంకొకటి ఏంటంటే మీరు 15, 18 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల లోపు వాళ్ళు 440 రూపాయలు 460 రూపాయలు అంటే 20 రూపాయలు అది ఇంకొక ఇన్సూరెన్స్, ఒకటి 440 ఒక ఇన్సూరెన్స్, ఇది రెండు కట్టుకోవాలి. ఎందుకంటే ఇన్సూరెన్స్ అనేది పిల్లలకు ఎంతో ఉపయోగపడుతుంది. మొన్న రీసెంట్గా టీవీలో మల్లేశ్వరి వాళ్ళ సంఘం వరలక్ష్మి సంఘం అని ఉంటుంది. ఏం పేరు వరలక్ష్మి ఆమె పేరు, కానీ ఇంటి పేరు గుర్తులేదు.
వరలక్ష్మి ఆమె కోడలు.
ఆమెకు భర్త చనిపోయాడు, కొడుకు చిన్నోడు, నేను చూసిన ఇంత ఉన్నాడు పిల్లగాడు. అయితే ఈ 440 కట్టుకుంది, తర్వాత 20 రూపాయలు కట్టుకుంది. కట్టుకున్నాక ఏమైంది, ఆ లోన్ తీసుకోగా ఇవన్నీ నింపారు. నింపితే ఈ 440 సంవత్సరానికి అంటే మనం రోజు ఒక రూపాయిన్నర ఖర్చు చేస్తున్నట్టు. రోజు రూపాయిన్నర ఖర్చు చేయడం పెద్దది కాదు కదా. ఇట్లా అయితే నార్మల్ చనిపోయినా, ఆత్మహత్య చేసుకున్నా, లేకపోతే యాక్సిడెంట్ అయినా 2 లక్షల రూపాయలు వర్తిస్తుంది. ఈ 20 రూపాయలను ఈ 440 కడితే యాక్సిడెంట్ అయినా కానీ వర్తిస్తుంది మీకు 2-4 లక్షలు వస్తాయి. అట్లాంటప్పుడు ఆమె చనిపోయింది, ఎంత వంట చేసుకుంటే ఆమె ఏ ఆలోచన ఉందో, ఇక్కడ కొడుకు కాదు ఇదంతా కాదు, అది చనిపోయింది. చనిపోయినాక అసలు ఆ పిల్లగాడికి ఏ ఆధారం లేదు. అది సంఘంలో 1,00,000 రూపాయలు అప్పు తీసుకుంది. 1,00,000 రూపాయలు అప్పు తీసుకుంటే అప్పటికి 2 ఇస్తాం, చిల్లర పెట్టి.
స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం, జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం. స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. గగనమెంత ఉరిమినా గిరికి చలనముండునా, గంగ పొంగి పొరలినా నేల భీతి చెందునా. ఆత్మబలం కూడగట్టి ఆకాశాన్ని పంచుదాం. స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం. స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. ఆకులన్నీ రాలినా వేసవి వెంటాడినా, చినుకు రాలకుండునా చిగురు వేయకుండునా, ఆశయాల నీరు పోసి ఆశయాన్ని పెంచుదాం. స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం. స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. పేదరికం కసిరినా పెను చీకటి ముసిరినా, పేద జనం మేలుకుంటే వేకువ రాకుండునా? అందుకున్న విజయాలను అందరికీ పంచుదాం. సర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. జీవితాన గెలుపుందని నమ్మకాన్ని పెంచుదాం. సర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. నేలపైకి దించుదాం. నేలపైకి దించుదాం.
Yeah.